హాయ్, హలో, నమస్తే. Bhavishya boutique training centre, new office, Kondapur, Hyderabad. స్టార్టింగ్లో బ్లౌజెస్ చెప్పాను, బ్లౌజ్ అయిపోయినాక డ్రెస్సెస్ చెప్పాను. ఇప్పుడు డ్రెస్సులో ప్యాంట్లకు వచ్చిన ప్యాంట్లు కూడా 10 రకాల ప్యాంట్లు ఉంటాయండి. ప్యాంట్లలో కూడా 10 టైప్ ఆఫ్ ప్యాంట్స్ ఉంటాయండి. అవి కూడా ఇవి 10 టైప్ ఆఫ్ ప్యాంట్స్ ఉంటాయండి. ఇవి కూడా నీకు ఎంత మీటర్ ఏందని చెప్పి ఉంటాయండి. ఫస్ట్ నార్మల్ ప్యాంట్ చెప్తాను. నార్మల్ ప్యాంట్ చెప్పే ముందు ఏమైందంటే ఫస్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఫస్ట్ మెజర్మెంట్ తీసుకుంటా. ప్యాంట్లో కూడా ఒకటే రకం అనుకుంటారు. నార్మల్ ప్యాంట్ ఉంటుంది, సెమీ పటియాల ఉంది, full Patiala, chudi pant, straight palazzo, loose palazzo ఉంటుంది, 4 ఫోల్డ్స్ ప్లాజో ఉంటుంది, 8 ఫోల్డ్స్ ఉంటుంది, చూడి ధోతి ప్యాంట్, ధోతి పటియాల ఉంటుందండి. ఇవన్నీ 10 టైప్స్ ఆఫ్ పైజామాలు. ఇవి చిన్నపిల్లలు బాగుంటాయి, పెద్దవాళ్ళకి బాగుంటాయి. ఏదైనా సైజుని బట్టి వస్తుంది. వాళ్ళ సైజ్ ఎంత, ఇప్పుడు చిన్నపిల్ల సైజ్ అంటే 20 సైజ్, ఓకే, మన సైజు 40, దానిలో 20 నుంచి 40 వరకే ఉంటుంది మ్యాక్సిమం. మళ్ళీ లెంత్ పుట్టిన పిల్ల 20, మా మ్యాక్సిమం 40, 40, 41 to ఆ 20 to 40 మధ్యలో లెంత్, వేస్ట్, కిస్తా ఇవన్నీ వస్తాయండి. ఫస్ట్ లెంత్ వస్తుంది, తర్వాత వేస్ట్, కిస్తా, లెగ్ రౌండ్, బెల్ట్, ఇవన్నిటితో మన పైజామాలు మనము కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కొలతలు తీసుకుంటున్నాం. ఇప్పుడు ఊరిలో మొత్తం కొలతలు ఎలా కొలతలు తీసుకోవాలో చెప్తాను. ప్యాంటుది ఫస్ట్ వన్ కిందికి వేసుకొని మనం 1 కిందికి వేసుకొని 37 లెంత్, 37 ఇది వేస్ట్ చిన్నది, ఇది 31. కిస్తాను అప్రాక్స్ మనం తీసుకొచ్చాను. ఈ అమ్మాయికి 13 వస్తుంది కిస్తా. దగ్గరుండి కింద 10 ఉంది. ఈ బెల్ట్ అనేది మన డిపెండ్స్ బట్టి ఉంటుంది బెల్ట్ అనేది. ఈ కొలతలతో ఫస్ట్ మేము మెజర్మెంట్ తీసుకుంటాం. మన ఈ బెల్ట్ లెంత్ 37, వేస్ట్ 31, కిస్తాన్ 13 ఉంటుంది అమ్మాయికి. లెగ్ రౌండ్ 10, మ్యాక్సిమం 10 ఉంటుంది. ఈ కిస్తా అనేది హైట్ బట్టి వస్తుంది. ఇప్పుడు నా హైట్ అనుకో 15 వరకు వస్తుంది, హైట్ బట్టి కిస్తా వస్తుంది. ఇంకా తక్కువ ఉంది అనుకో ఇంకా 12 వరకు వస్తుంది, 12, 11 వరకు. ఇంకా చిన్న పిల్లలు అనుకో 7, 6, చిన్న చిన్న పిల్లలు. అది మీరు కుడుతుంటే కుడుతుంటే అలవాటు అయిపోతుంది. ఇది మాత్రం కిస్తా అనేది. బెల్ట్ అండి, బెల్ట్ 5, మినిమం 5 పెట్టుకోవాలి బెల్ట్ అనేది. ఇది 5, అది ఎక్కడ వస్తే చూపిస్తా బెల్ట్ అనేది. నేను 37 కదా, 37 ప్లస్ 2 యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చులు ఉంటాయి మనకు, అవన్నీ ఉంటాయి కదా. దానికి 38. ఈ బెల్ట్ దీనిలో మైనస్ చేయాలి 5, అంటే 34 వచ్చింది, 33 వచ్చింది. ఈ వేస్ట్కి ప్లస్ 10 యాడ్ చేయాలి మనం, ఎందుకంటే మనం ఎలాస్టిక్ పెట్టుకుంటాం, ఎలాస్టిక్ కానీ నాడే కానీ పెట్టుకుంటాం కదా, దాన్ని ఖచ్చితంగా 41, 41 divided by 4, 11 approx, 10 off వేసుకో, 10 ఆఫ్. ఓకే, 10 కిస్తా 13 అంతే. లెగ్ రౌండ్ 10 ఉంటుంది, బై 2 ఉంటుంది. ఇది 5. ఈ బెల్ట్ కిస్తా దీనిలో -5 వస్తుంది కిస్తా అనేది. ఎందుకంటే మనం ఈ కిస్తా ఇక్కడ వస్తుంది కదా, పైన బెల్ట్ వస్తుంది. బెల్ట్కి దీనిలో బెల్ట్ పోతుంది, దీనిలో బెల్ట్ పోతుంది. ఫస్ట్ నార్మల్ కిస్తాల బెల్ట్ పోతుంది, లెంత్ల బెల్ట్ పోతుంది. ఈ బెల్ట్ కూడా 5 to 9 వరకు తీసుకోవచ్చు. 5 తీసుకోవచ్చు, 6 తీసుకోవచ్చు, 7 తీసుకోవచ్చు, 8 తీసుకోవచ్చు, 9 తీసుకోవచ్చు. ఈ 5 టైప్స్ ఆఫ్ తీసుకోవచ్చు. ఎందుకంటే మన లెంత్, మన పాయింట్ లెంత్ బట్టి తీసుకోవచ్చు. ఒకవేళ లెంత్ తక్కువ ఉంది అనుకో, మనం ఇది ఎక్కువ తీసుకోవచ్చు మనం. కానీ మ్యాక్సిమం అయితే 5 అయితే స్టార్ట్ ఉంటుంది. ఈ ఇక్కడ 0 తీసుకోవచ్చు మనం. ఇది బెల్ట్ అనేది పైన బెల్ట్ వస్తుంది, నేను చూపిస్తా. లెంత్ 33. ఫస్ట్ బెల్ట్ అండి. ఫస్ట్ 2 ఇంచెస్ మనం పట్టి పోవాలి. దీనిలో పట్టి వస్తుంది. మనం ఫస్ట్ బెల్ట్ దీనిలో పట్టి వస్తుంది. పట్టి ఇక్కడి నుంచి 33, ఇక్కడి నుంచి 33, ఇక్కడ ఇక్కడ కిస్తా అనేది మనం ఏం చేసినాం, ఇక్కడ బెల్ట్ 5 ఇంచెస్ తీసేసినాం. తీసేస్తే 8 వచ్చింది, 8. ఇక్కడ లెగ్ రౌండ్ ఎంత, లెగ్ రౌండ్ 10, 5 + 1 లూజ్ కోసం 1 పెట్టుకోవాలి మనం. ఇది ఖర్చు 2 ఇంచెస్. ఇది నార్మల్గా ప్యాంట్ ఇక్కడ కరువు స్కేల్ ఉంటుందండి. ఆ కరువు స్కేల్ మనం కొట్టవచ్చు. ఇట్లా రాదు, ఇట్లా వస్తుంది కరువు అంటే ఇలా వస్తుంది ప్యాంట్. ఇది ఆన్ ఫోల్డ్, 4 ఆన్ ఫోల్డ్. ఇది కిస్తా 8 కిస్తా. ఇది పాయింట్. మళ్ళీ బెల్ట్ వేరే వస్తుంది, బెల్ట్ ఇక్కడ వస్తుంది, మనం ఇక్కడ తీసుకుంటున్నాం బెల్ట్. ఇది కట్ చేసి చూపిస్తున్నాం బెల్ట్ ప్యాంట్. ఇది మనం మా మార్జిన్. ఇవి ఫస్ట్ కింద 2 కాళ్ళు ఇవి ఇలా వస్తుంది. దీనికి పైన బెల్ట్ వస్తుంది.
బెల్ట్ ఎంత వస్తుందండి బెల్ట్ ఇక్కడ వేస్ట్కి +10 యాడ్ చేయాలి, ఎందుకంటే మన ఎలాస్టిక్ కానీ నాడే కానీ ఉంటుంది, యాడ్ చేయాలి. బై 4 10 హాఫ్ వచ్చింది. మీరు 4 పొరలు కదా, 11 పెట్టుకున్నా, కొంచెం ఎక్కువనే పెట్టిన 11. ఇక్కడ బెల్ట్ 5 ఇంచెస్ కదా, బెల్ట్ 5 +1 ఏంటంటే ఖర్చులకు, మళ్ళీ +1 ఎందుకంటే పట్టికి, నా ఎలాస్టిక్ పట్టు నాడ పట్టి పట్టి 7, ఇది 7 తీసుకోలేదు ఇక్కడ 7, ఇది 11 ఎందుకంటే 1 ఇంచ్, ఎందుకంటే మన ఖర్చుల కోసం తీసుకున్నాం మనం. ఇది ఇట్లా వస్తుంది మనకి. ఇదంతా కుచ్చు రావాలి, ఇదంతా కుచ్చు వస్తుంది. ఇట్లా వస్తే ఇది కిస్తా, మీరు కిస్తా డౌట్ రావచ్చు, కిస్తా ఇట్లా 5 తీసినామని చెప్పాను. ఇగో 13 వచ్చిందా, 13 వచ్చిందా, 13 ఇది కుట్టు వెనక 13 వస్తుంది మనకు. ఇంకో 13 ఇది ఇక్కడ మనం కిస్తా వస్తే లెంత్తో వస్తుంది. ఇది బెల్ట్, ఇది కుచ్చు రావాలి ఇక్కడ ఇట్లా వస్తుంది కుచ్చు అనేది. లూజ్ పాయింట్ ఇది, ఇది ఒక లెగ్, ఇది ఒక లెగ్ ఇలా. Thank you for watching. మరిన్ని కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మిస్ లత.